కుంభరాశి వారికి ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీ జీవితంలో ఒక కీలకమైన రోజు కాబోతుందండి. ప్రత్యేకంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత మీ జీవితంలో, మీ ఇంట్లో, మీ మనసులో కూడా కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఊహించని మాట, ఊహించని వార్త, ఊహించని పరిణామం ఇవన్నీ కలిసి మీ జీవితానికి ఒక కొత్త మలుపు తీసుకుని రాబోతున్నాయి. ఇది నా జీవితంలో జరుగుతుందా అని మీరు ఆశ్చర్యపోయే పరిస్థితి తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ రోజు మొత్తం ఫలితాలను చివరి వరకు తప్పకుండా వినండి. చివరిలో ఒక చిన్న పరిహారం కూడా ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు రేపటి రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి పూర్తిగా అవగతం అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారి దిన ఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఇంతకుముందు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ సుబ్రహ్మణ్యం గారిని కాంటాక్ట్ అవ్వండి. షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం దొరుకుతుంది. గురువుగారి నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాల, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒకసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు ఫోన్ చేయండి. సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహార రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు కుంభరాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున పని విషయంలో ఒత్తిడి ఉన్నా కూడా సాయంత్రం తర్వాత ఒక కీలక సమాచారం, ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ అయితే రావచ్చు అనమాట. అలాగే తప్పకుండా మీ ఇంట్లో ఒక అనూహ్యమైనటువంటి వార్త, సమాచారం, వ్యక్తి మాట మీ మనసును బాగా తాకుతుందండి. ఇది భయం కాదు, ఇది ఒక మార్పు సూచించే సంకేతం అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఇది ఆనందం, కొంతమందికి ఇది ఆశ్చర్యం, కొంతమందికి ఇది కొత్త దారి చూపించే పరిణామం అవుతుందన్నమాట. కుంభరాశి వారు చాలా లోతుగా ఆలోచించే స్వభావం కలవారండి. అందరికంటే భిన్నంగా ఆలోచిస్తారు, స్వేచ్ఛను ప్రేమిస్తారు, నిజాయితీ ఎక్కువ, మనసులో బాధ పెట్టుకొని బయటకు చూపించరనమాట. ఒకసారి నమ్మితే ప్రాణంగా నమ్ముతారు, ఒకసారి విరిగితే మళ్ళీ త్వరగా అసలు కలవరని చెప్పుకోవచ్చు. కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి అండి. కుంభరాశికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్రపద నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారు. కుంభరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి లైట్ బ్లూ అండ్ ఆకాశ నీలం. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి లక్కీ నెంబర్ అనమాట నాలుగు. అలాగే రేపు అదృష్ట సంఖ్య వచ్చేసి పదకొండు అనమాట. ఏ దిక్కున ప్రయాణం శుభకరంగా ఉంటుందంటే ఉత్తర దిక్కు ప్రయాణం, ఉద్యోగం పనుల కోసం ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుందండి.
రేపు సాయంత్రం తప్పకుండా మీరు మనస్సులో అమ్మవారిని తలుచుకొని ఒక దీపం వెలిగించి ఓం నమఃశివాయ అని పదకొండు సార్లు జపం చేయండి. నీటిలో కొద్దిగా పసుపు వేసి ముఖం కడుక్కోండి. పసు మన మనకు మనస్సులో ఉన్నటువంటి కోరిక తప్పకుండా చెప్పుకోండి. మీకు అంతా కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందన్నమాట. రేపటి రోజున ఫిబ్రవరి పది మంగళవారం రోజు మీ జీవితంలో ఒక కీలకమైన రోజు కాబోతుందండి. ప్రత్యేకంగా చెప్పాలంటే మీకు రేపటి రోజున కొంతమంది ద్వారా అంటే ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఇక ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇన్ని రోజులు మాకు జరగదు అనుకున్నటువంటి పని కానీ అది పూర్తిగా మీకు జరగబోతుందన్నమాట. అలాగే అకస్మాత్తుగా చిన్న ధనం వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆగిపోయినటువంటి డబ్బు గురించి సమాచారం కూడా వస్తుందండి. ఖర్చులు ఎక్కువైనా కానీ చివరికి సంతృప్తి అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో ఒక మాట చర్చకు రావచ్చు. సాయంత్రం తర్వాత ఇంట్లో వాతావరణం మారే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఒక సభ్యుడి నుంచి అనూహ్యమైనటువంటి స్పందన కూడా ఏర్పడుతుంది. ఇక దూరమైన బంధం నుంచి తప్పకుండా ఒక సందేశం వస్తుందన్నమాట. మాట్లాడని వ్యక్తి నుంచి కాంటాక్ట్ అవుతారనమాట. మళ్ళీ కలయికకు అవకాశం అయితే ఉంటుంది. ఉదయం వరకు ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. సాయంత్రం తర్వాత మనస్సుకైతే మీకు హాయిగా అనిపించే వార్త అయితే వస్తుందన్నమాట. మనశ్శాంతి దిశగా మీకు మార్పు అనేది ఏర్పడుతుందన్నమాట. ఏదైనా సరే మీకు రేపటి రోజున అన్ని విషయాలలో కూడా అనుకూలంగా అయితే ఉందండి. చాలా అంటే చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని ప్రయత్నించే వారికి రేపటి రోజున ఒక వారికి ఒక ఏదైనా సరే భగవంతుడు వారికి ఒక శిక్షను విధించేలాగా చేస్తాడనమాట, మిమ్మల్ని బాధ పెట్టేటువంటి వ్యక్తులకు. ఇంకా మీ శత్రువుల గుండెల్లో వాళ్ళ నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. ఇక ఈరోజు మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే దా చాలా అద్భుతంగా ఉంటుందండి. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఉంటుందన్నమాట. నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది ఏదే విషయంలో కానీ అంటే వ్యక్తుల విషయంలో కానీ సెలెక్ట్ చేసే అద్భుతంగా ఉంటుంది. ఇక జీవితంలో ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు అదృష్టం అని చెప్పుకోవాలి, ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మరైతే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం చెప్పుకోవాలన్నమాట. ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మీకు ఈ సాయంత్రం నుంచి మీకు చాలా అంటే చాలా ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అని అంటారు కదా, అది మీ చెవిన పడుతుంది. అది ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, ఎస్ కానీ ఎం కానీ ఈ అక్షరంతో ఉన్నటువంటి పేరున్న వ్యక్తి ద్వారా మీకు తెలియపరచడం కానీ, ఆ రహస్యం అనేది మీ చెవిన పడటం, లేదంటే దానికి సంబంధించినటువంటి తాలూకా విషయం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయడం కానీ కొంత ఆశ్చర్యానికి గురి చేయడం జరుగుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిపోతుందన్నమాట. మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి అంటే కొన్ని శక్తులు ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారా లేదంటే ఏదో ఒక విధంగా ఒక సందేశం రూపంలోని మీకు సూచనలు అయితే ఇస్తూ ఉంటారండి. ఇది కూడా దైవానుగ్రహం అని మీరు తప్పకుండా నమ్మాలి. మీరు నీతి నిజాయితీ ఎక్కువగా ప్రేమతో ఉంటారు. కుటుంబానికి చాలా గౌరవం కూడా ఇస్తారు.
అందరినీ కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనది. మీకున్నటువంటి అనురాగం కూడా వెలకట్టలేనిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు ప్రారంభించినటువంటి ప్రతి పని కూడా మీకు విజయవంతం అవుతుందండి. మీకు ఏదో ఒక మార్పు అనేది మీకు కనిపిస్తుందన్నమాట. ఇక ఈ రోజున ఓం గం గణపతి నమః అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఆర్థిక స్థితి మీకు మరింత ఎక్కువగా మెరుగుపడుతుందన్నమాట. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఈరోజు మీరు దక్కించుకుంటారండి. వ్యాపారంలో జాగ్రత్తలన్నీ మీకు ఈరోజు మీరు ప్రయత్నాలు కనుక మొదలు పెడితే తప్పకుండా లాభాల బాట అయితే చూస్తారనమాట. ఈ రోజున మీరు సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది మీరు చేయడం వల్ల ఏంటంటే మీకు శత్రునాశనం అది కూడా జరుగుతుందనమాట. ఇక ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలు ఏదైనా ఉంటే ఆ సమస్యలు కూడా కూర్చొని చక్కగా ఒకరినొకరు చెప్పుకోవడం వల్ల మీ యొక్క విభేదాలు అనేవి దూరం అయ్యేటువంటి అవకాశాలు. అలాగే మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, మీకు కొంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారని చెప్పి ఇద్దరి మధ్య ఏదైనా విభేదాలు ఏర్పరచుకున్నటువంటి బంధాలు ఉంటే కనుక ఆ కారణాలకు ఈ రోజున దూరం పెట్టి చక్కగా వారితో సఖ్యతగా ఉండేటువంటి అవకాశం కూడా చూసుకోండి. మరలా తిరిగి మీ బంధాన్ని మరింత ఎక్కువగా బలపరచుకోండి. నమ్మకంతో ఉండండి. అలాగే ఇక మీ ఇద్దరి మధ్య ఏదైనా కానీ సమస్యలు ఉంటే కాసేపు కూర్చొని మాట్లాడుకుని దాని గురించి చర్చించుకోండి. మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తిరిగి మరలా మీ యొక్క బంధం అనేది బలపడుతుంది. చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కొంతమేర ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. అయితే కొన్ని పరిస్థితులు మాత్రం ఈ రోజున మీకు వ్యాపారంలో కొంత ఎక్కువగా లాభాలనేవి ఈరోజు మీకు పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఈ రోజు కాకుండా రేపు ఎప్పుడైనా కానీ మంచి రోజు చూసుకోండి. ఇక ఈ రోజున కొత్త సమస్యలకు కూడా మీరు కొని తెచ్చుకోబోతున్నారు అంటే తెలియనటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయం చేయాలి అని అనుకునేటువంటి తపన, షూరిటీ సంతకాలు లాంటివి చేయడం, ఇటువంటివన్నీ కూడా ఏది చేయకుండా తెలియ తెలియ తెలియకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. తొందరపడి మాట లాంటివి ఇవ్వకండి. ఈ విషయాలు తొందరపడినటువంటి అవసరం లేదండి. జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటే అంతా కూడా మీకు ముందు ముందు రోజుల్లో సానుకూలంగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకున్నారని అనుకోండి, ముందు ముందు రోజుల్లో మిమ్మల్ని కష్టాలకు గురి చేసే విధంగా, మిమ్మల్ని ఏదైనా సమస్యలకు గురి చేసే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి. అది మీకు మీ కుటుంబానికి బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా అన్ని రంగాల వారికి కూడా ఆలోచించి నిర్ణయం చాలా జాగ్రత్తగా ఒక స్టెప్ అనేది తీసుకుంటే అన్నిట్లో కూడా మీకు విజయం తథ్యం. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి కంపల్సరీగా. ఇక ఈ రోజున ఎప్పుడు చెప్పుకున్నటువంటి విష్ణు సహస్రనామాలు, విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్యారాధన, సూర్య నమస్కారాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పాలాభిషేకం చేసుకోండి. వీలుంటే ఈ రోజున మీరు తప్పకుండా ఇంట్లో టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, ఓం నమ శివాయ అనేటువంటి ఈ పంచాక్షరి నామాన్ని తప్పకుండా ప్రతిధ్వనించేలా ఇల్లంతా కూడా మీరు వినండి. మీ మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీ ఇంట్లో ప్రతిధ్వనించేలా చూసుకోండి. ఈ రోజున మీరు చక్కగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది కూడా ఎక్కువగా అయితే ఉందండి మీ జీవితంలోకి. అన్నీ కూడా అన్ని వృత్తి రంగాల వారికి కూడా మీ జీవితంలో మంచి శుభాలు జరగాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా ముందు చూపు కలవారని అంటూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి తొందరపడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అలా తొందరపడి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకంతా కూడా రేపటి రోజున చక్కగా అనుకూలంగా మీ జీవితంలో అన్ని రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ రోజు విన్న ప్రతి మాట కూడా యాదృచ్ఛికమైతే కాదండి. ఇది మీ జీవితంలో జరగబోయే మార్పుకు సంకేతమని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకొంతమందికి షేర్ చేయండి. రేపటి రోజు ఒక సాధారణ రోజు కాదు, ఇది మీ విధిలో మార్పు తీసుకొచ్చే రోజు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకంతా కూడా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.